Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బుల గురించి గొప్ప శుభవార్త ఈ రోజున రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఈ రోజు ఆదివారమైనా సరే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎవరికైతే రాలేదో వాళ్ళకు వచ్చేసి ఈ రోజున పెద్ద శుభవార్త అనుకోవచ్చు. డబ్బులు హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు విడుదల అవుతున్నాయి కాబట్టి రేపు సోమవారం పొద్దున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఏ జిల్లాలో ఉన్న రైతులు అయితే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఇప్పుడు ఏ పంటకు సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నారు, అలాగే ఈసారి ఎన్ని ఎకరాలకు అయితే లిమిట్ అయితే పెడుతున్నారని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది రైతు భరోసా సంబంధించిన డబ్బులు, వాటితో పాటు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త ఏదైతే అన్నారో దాని గురించి కూడా మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదులో వచ్చేసి మనకైతే ప్రారంభించడం అయితే జరిగిందండి. గతంలో హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో ఈ రోజు ఇస్తున్నాం, రేపు ఇస్తున్నాం గత కొద్ది రోజుల నుంచి మనకైతే చెప్తూనే ఉన్నారు. కానీ డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారు కదా. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున గొప్ప శుభవార్త చెప్తూ రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల అవుతున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతుల ఖాతాలో ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే ఇప్పుడు వచ్చేసి రైతుల ఖాతాలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి దాదాపుగా ఏడు ఎకరాలు కలిగిన లోపు ఉన్నవారు ఎవరైతే ఉంటారో ఏడు ఎకరాల లోపు ఉన్నవారికి వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. సో ఏడు ఎకరాల నుంచి కొంచెం పై ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రాలేదు కాబట్టి చాలామంది అంటున్నారండి. సో రేపు పొద్దున సోమవారం రోజు ఉంది కాబట్టి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదలై వారి ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. దీంట్లో ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. దీంట్లో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే ఇప్పుడు కూడా మనకైతే డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున స్వయంగా మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో నుంచి ఏ విధంగా డబ్బులు అయితే వచ్చాయో మీ బ్యాంక్ అకౌంట్కి అదే విధంగా ఈసారి కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో రేపు పొద్దున మీకు ఎంతవరకు డబ్బులు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియజేస్తే మీ తోటి రైతన్నులు కూడా వీడియో చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారండి. అలాగే మనకైతే వానాకాలం సీజన్ కూడా అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికి సంబంధించిన డబ్బులు కూడా వచ్చేసి మనకైతే అతి త్వరలో చెప్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో దాని గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ తరపున మీకు అందించడం అయితే జరుగుతుంది.